వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
తెలుగు రాష్ట్రాలని వర్షాలు వీడటం లేదు. గత కొన్ని రోజులుగా కుండపోత వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. తాజాగా మరోసారి వర్షం హెచ్చరికలు జారీ అయ్యాయి. తెలంగాణలో రానున్న 4 రోజులు వర్షాలు కొనసాగుతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ఈదురు గాలులతో పాటు ఉరుములు మెరుపులతో అక్కడక్కడ తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. నిన్న రాత్రి కురిసిన భారీ వర్షంతో హైదరాబాద్ అంతా కూడా ఒక్కసారిగా అతలాకుతలమైపోయిందని చెప్పుకోవాలి. క్లౌడ్ బర్స్ట్ కారణంగా హైదరాబాద్ లోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. ఇక మరోవైపు తెలంగాణలో మరో 2 రోజుల పాటు ఈదురు గాలులతో పాటు ఉరుములు మెరుపులతో అక్కడక్కడ తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. ముఖ్యంగా నేడు సిద్దిపేట, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, జగిత్యాల, నాగర్ కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు పడొచ్చని తెలిపింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తూ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. ఇక శనివారం రంగారెడ్డి, హైదరాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, వనపర్తి, నారాయణపేట అలాగే జోగులాంబ గద్వాల జిల్లాల్లో వర్షాలు కొనసాగే అవకాశాలున్నాయని కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక నిన్న రాత్రి అనేక ప్రాంతాల్లో 100 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదైంది. టీఎస్డిపిఎస్ వర్షపాతం డేటా ఆధారంగా అయితే బుధవారం రాత్రి నుండి గురువారం ఉదయం వరకు కూడా ముషీరాబాద్లోని 4 వేర్వేరు ప్రదేశాల్లో 184.5 మిల్లీమీటర్ల వర్షపాతం, తీవ్రమైన వర్షపాతం నమోదైనట్లుగా తెలుస్తూ ఉంది. దీనిని భారత వాతావరణ శాఖ హైదరాబాద్ అలాగే అతి భారీ వర్షపాతంగా తెలిపింది. మొత్తం మీద మొత్తం హైదరాబాద్లోని 26 వేర్వేరు ప్రదేశాల్లో 100 మిల్లీమీటర్ల పైనే వర్షపాతం నమోదైంది. వాటిలో ఎక్కువ భాగం సికింద్రాబాద్ ప్రాంతంలో ఉన్నట్లుగా మనకు తెలుస్తోంది. ముషీరాబాద్లోని 5 ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదైంది. తల్లా బస్తీ కమ్యూనిటీ హాల్ ప్రాంతం, అలాగే ఎంసీహెచ్ కాలనీ లైబ్రరీ బిల్డింగ్ ప్రాంతం, అలాగే బోలప్కూర్ కమ్యూనిటీ హాల్, అలాగే చిలకలగూడ ప్రాంతంలో 147.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా అయితే తెలుస్తుంది. సికింద్రాబాద్లోని మరో ప్రధాన ప్రాంతమైన మోండా మార్కెట్ ప్రాంతంలో 146.8 మిల్లీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. మారేడ్పల్లి పరిధిలోకి వచ్చే న్యూ మెట్టుగూడ ప్రాథమిక పాఠశాల చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా 140.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ముషీరాబాద్లోని జవహర్ నగర్ కమ్యూనిటీ హాల్ ప్రాంతంలో 136.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా మనకు తెలుస్తోంది.
ఇక భారీ వర్షాల దృష్ట్యా అధికారులు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఆదేశాలు జారీ చేశారు. అన్ని విభాగాలు సమన్వయంతో ప్రజలు ఇబ్బంది పడకుండా చూసుకోవాలని ఆయన ఆదేశించినట్లుగా తెలుస్తోంది. నీళ్లు నిలిచిన, ట్రాఫిక్ అంతరాయం ఏర్పడిన చోట్ల పోలీస్, ట్రాఫిక్, హైడ్రా విభాగాలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, తగిన చర్యలు తీసుకోవాలని కూడా ఆయన తెలిపారు. లోతట్టు ప్రాంతాలు, నాలాలున్న చోట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి సూచనలు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. ఇక మధ్యప్రదేశ్ నుంచి విదర్భ, తెలంగాణ, దక్షిణ కోస్తా మీదుగా బంగాళాఖాతం వరకు, దక్షిణ కర్ణాటక నుంచి తమిళనాడు మీదుగా కొమరిన్ ప్రాంతం వరకు వేర్వేరుగా ఉపరితల ద్రోణులు విస్తరించాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల ఎండ తీవ్రత కొనసాగటంతో వాతావరణ అనిశ్చితి నెలకొంది. ఈ ప్రభావంతో బుధవారం కోస్తా, రాయలసీమల్లో పలు చోట్ల వర్షాలు కురిశాయి. ప్రకాశం జిల్లా ఒంగోలులో 6.4, ఉమ్మడి చిత్తూరు నిండ్రాలో 5.9, కే ఉప్పలపాడులో 5.3, వేములపాడులో 4.7, చిలకలపాడులో 4.5, విజయనగరం జిల్లా రాజాంలో 4, అలాగే కాకినాడలో 3.9 సెంటీమీటర్ల వాన పడింది. ఇక రానున్న 24 గంటల్లో రాయలసీమలో అనేక చోట్ల, కోస్తాలో పలు చోట్ల ఈదురుగాలులతో వర్షాలు కురుస్తాయని, రాయలసీమ దక్షిణ కోస్తాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు పడతాయని కూడా వాతావరణ శాఖ తెలిపింది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కూడా సూచనలు జారీ చేసింది. ఇక ఈ రోజు అక్కడక్కడ పిడుగులతో కూడిన భారీ వర్షం కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. Nellore, చిత్తూరు అలాగే తిరుపతి జిల్లాల్లో 1-2 చోట్ల, కోనసీమ, ఉభయ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు అలాగే బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా పేర్కొంది. కాగా ఈ నెల 22న లేదా 23న ఉత్తర బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఆవరించనుందని, అది అల్పపీడనంగా మారుతుందా లేదా అనేది 2 రోజుల్లో స్పష్టత వస్తుంది అంటున్నారు. ఈ నెల 26న లేదా 27న మధ్య బంగాళాఖాతంలో ఇంకో ఉపరితల ఆవర్తనం ఆవరించనుందన్నారు. ఇది బలపడే అవకాశం ఉందని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. సో మొత్తంగా 26 అలాగే 27న కూడా మరో ఉపరితల ఆవర్తన ప్రభావం కొనసాగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇంకా స్పష్టత రాలేదు అని అధికారులు చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ మునుముందు కూడా ఈ వర్షాలు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది కాబట్టి దీనికి సంబంధించి కూడా అధికారులు పలు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వర్షాలు ఒకవేళ కురిసినా కూడా అధికారులందరూ కూడా తగిన చర్యలు తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.